అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో క్రీస్తు పేట మీకు శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అనుదినం యేసయ్యతో అనే కార్యక్రమాన్ని మరొకసారి మీకు ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ లేఖనం ఈ విధంగా సెలవిస్తా ఉంది. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవను కలగజేయుచున్నాను, ఎడారిలో నదులను ప్రవహింప చేయుచున్నాను. ప్రియమైన సోదరి సహోదరుడా, దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయటానికి, ఒక నూతన ఆరంభాన్ని ఇవ్వటానికి, ఒక నూతనమైనటువంటి పందాలో ప్రభుని నడిపించటానికి దేవుడు ఆశపడతా ఉన్నాడు. నీ జీవితంలో ఒక నూతన క్రియ ఆరంభం అవబోతా ఉంది. నా జీవితం ఇంతేనా, నేను ఎప్పుడు ఇంతేనే అనుకలా అలసిపోయి పరిగెత్తి పరిగెత్తి సోలుపోయి కలవరముతో ఉన్నావేమో. దేవుడు నీకు చెప్తున్నాడు, నీ జీవితంలో ఒక నూతనత్వము, ఒక నూతన ఆరంభాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ కొరకు అరణ్యములో త్రోవను, ఎడారులో నదులను దేవుడు ప్రవహింపజేయబోతున్నాడు. నీ జీవితం ఒకవేళ అరణ్యములో ఉందా? నీ జీవితం ఒకవేళ ఎడారి వలె ఉందా? నీకు అరణ్యములో త్రోవ కలగబోతా ఉంది. ఎడారులు నీ కొరకు నదులు పుట్టబోతున్నాయి. మన దేవుడు ఉన్న వాటి లేనట్టుగా, లేని వాటి ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది లేదు. ఈ రోజు నీవు నమ్మిన దేవుని మహిమను చూడబోతున్నావు. నీకు ఒక నూతన కార్యం జరగబోతా ఉంది. నీవు నమ్ము, నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించు. నిన్ను ఒక సాక్షిగా ప్రభు నిలబెట్టునుగాక. పరమ తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. ఈ రోజు ఈ వాగ్దానం స్వతంత్రించుకున్న నీ బిడ్డలందరిపై దైవిక మహిమ వెళ్ళునుగాక. వారి జీవితంలో నూతన కార్యం ఆరంభించబడునుగాక. అనేక రోజులుగా ఆగిపోని మరలా పునః ప్రారంభమగునుగాక. రాదు అనుకున్నది వచ్చునుగాక. జరగదనుకున్నది జరుగునుగాక. యేసు నామములో వారి కొరకు నూతనమైన ద్వారములు తెరవబడునుగాక. అద్భుతించండి, ఆశీర్వదించి మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా వర్ధిల్లింప చేయునుగాక. Praise the Lord.